హాయ్ అండి, ఈరోజు జొన్న సంగటి అండి. జొన్న సంగటి మటన్ కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. జొన్న సంగటి మరి తయారు చేసుకోవడం ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జొన్న సంగటిలోకి చాలా బాగుంటుందండి. మరి తయారు చేసే విధానాన్ని మరి మన ఈ వీడియోలో చూద్దామండి. రైస్ తీసుకుంటున్నాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. సాల్ట్ వేసుకున్నా కొంచెం మోయినంగా. మరి మన కూరలో కూడా వేస్తాం కాబట్టి కర్రీలో చూసేసుకోండి, కొంచెం ఎక్కువ వేయకుండా. ఇదిగోండి జొన్న పిండి తీసుకుంటున్నానండి నేను. చూశారు కదా గరిటె, దీంతో 3 తీసుకున్నాను. ఇలాగా వేడి వేడి అన్నంలోకి, ఉడుకుతున్న వేడి వేడి అన్నంలోకి ఇలా కలిపేయటమేనండి ఈ జొన్న పిండిని. రాగి పిండి కంటే కూడా జొన్న పిండి ఇలాగా త్వరగా పట్టేసిద్దండి. ఉండలు ఉండలుగా ఏమి రాదు, చక్క కలుపుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా జొన్న సంగటిని అండి బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసేయండి కొంచెంసేపు, సరిపోయిందండి. దాంట్లో ఉన్న గంజికి దీనికి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా మూత పెట్టి వదిలేస్తే సరిపోతుందండి. ఈలోపు మనం ఈ మటన్ ఉంది కదా, మటన్ కర్రీ అండి. మామూలుగా ఎవరు ఎలా వండుకుంటారో మీ ఇష్టం అండి అది. ఈ మటన్ కర్రీని మరి ప్రిపేర్ చేసి మరి సంగటిలోకి చూపిస్తానండి. వేడి వేడిగా ఉన్న ఈ జొన్న సంగటిని అండి ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకోండి. వేడి వేడిగా నెయ్యి కావాలంటే నెయ్యి అన్న తడి చేసుకోండి. నెయ్యి తినాలనుకున్న వాళ్ళు. నేనైతే వాటర్లో చేతులు పెట్టేసి కొంచెం ఇలాగా కాలుతుంది కదా చల్లదనం కోసం ఇలా చేస్తున్నానండి. ఇలా ఉండ చుట్టేసేసి చక్కగా ఇలాగా ఫ్రెష్ ఇంట్లో ఉంటే అరిటాకు ఉంటే కట్ చేసుకొని ఇలాగ చక్కగా వేడి వేడి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ అయితేనే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా ఉన్న ఈ మటన్ కర్రీని ఇలాగా చక్కగా సర్వ్ చేసుకున్నారనుకోండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే ఉంటుందండి. జొన్న సంగటిలోకి మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.